దైవ కారుణ్యం అధికంగా ఉండే మహారాత్రులు మూడున్నాయి. వాటిలో మొదటిది ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకే రాత్రిలో 7 ఆకాశ మార్గాలను సందర్శించి సృష్టికర్త అయిన దైవం యొక్క కాంతి అనే తెర వెనుక నుండి దైవంతో సంభాషించి విశ్వాసుల కొరకు 5 పూటలా ప్రార్థించే ఆదేశంను తెచ్చిన మహారాత్రి. ఆ రాత్రే షబ్బే మేరాజ్. రెండవది, ప్రతి విశ్వాసికి అత్యంత విలువైన పవిత్రమైన మాసం రంజాన్. మరి ఆ పవిత్ర మాసంలో మానవ మార్గదర్శి అయిన దివ్య ఖురాన్ ఆవిర్భావ సమయంలో వచ్చే మహారాత్రే షబ్ ఏ కదర్. దీనినే సతాం అని కూడా అంటారు. మరి మూడవ మహారాత్రి సమస్త మానవులు మరియు కాంతితో సృష్టించబడిన దైవదూతల కొరకు అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడైన దైవం ప్రసాదించిన మహాఘనమైన రాత్రియే shab e barat. ఈ రాత్రి రంజాన్ నెల కంటే ముందు అనగా షాబాన్ నెల మధ్యలో రావడం జరుగుతుంది. ప్రతి మానవుడి భుజాలపైన దైవదూతలు రాసే కర్మల చిట్టాను ఆ రోజు రాత్రి దైవదూతలు సృష్టికర్త అయిన దైవం వద్దకు హాజరుపరుస్తారు. shab e barat అను ఈ ఘనమైన రాత్రి దైవం వారి యొక్క విశ్వాసులపై అత్యంత విలువైన కారుణ్యంను చూపించడం జరుగుతుంది. మరి ఎవరైతే నిశ్చయంగా అత్యంత కృపాశీలుడు మరియు అనంత కరుణామయుడైన దైవంపై విశ్వాసంను ఉంచి అత్యంత బాధతో మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం పడుతూ, ఓ దైవమా నన్ను క్షమించు, నేను పాపాత్ముడిని అని ఒప్పుకొని ప్రార్థన చేస్తారో నిస్సందేహంగా దైవం వారిపై కరుణ చూపుతారు. ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ప్రార్థన చేసి మంచి పనులను చేస్తూ ఉంటారో నిశ్చయంగా వారిని దైవం కరుణిస్తారు. ఎంత ప్రార్థన చేసినా దైవం యొక్క కరుణ పొందలేని విశ్వాసులు కూడా ఉన్నారు. మరి వారెవరంటే, ఎవరైతే దైవంను కాదని దైవస్థానంలో ఇతరులను ప్రార్థిస్తున్నారో వారి యొక్క ప్రార్థన shab e barat రోజు పనిచేయదు. మరికొంతమంది కూడా ఉన్నారు. ఎవరైతే ద్వేషం మరియు అసూయలతో ఇతరుల చెడును కోరుకుంటారో వారి యొక్క ప్రార్థన shab e barat రోజున స్వీకరించబడదు. shab e barat రోజున విశ్వాసులు రాత్రంతా ప్రార్థన చేసి మరుసటి రోజు ఉపవాసం ఉండడం జరుగుతుంది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షబ్ ఎ బరాత్ అనే ఘనమైన రాత్రి మరియు అదే నెలలో అత్యధిక ఉపవాసాలు ఉండేవారు. మరియు ఆయన మదీనాలోని సమాధుల వద్దకు వెళ్ళి మరణించిన వారి యొక్క ఆత్మల కొరకు ఆయన పూర్తి రాత్రంతా అనంత కరుణామయుడైన దైవంను ప్రార్థించేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులైన విశ్వాసులు ప్రవక్త గారి పద్ధతిని ఇప్పటికీ అనుసరిస్తున్నారు. విశ్వాసులు వారి యొక్క పూర్వీకుల సమాధి వద్దకు వెళ్ళి దైవంతో వారి యొక్క పూర్వీకులకు సమాధిలో శాంతిని కలుగజేయాలని, వారికి సమాధిలోని శిక్షలను తగ్గించమని వారు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తారు. విశ్వాసులారా, అనంత కరుణామయుడైనటువంటి దైవ కారుణ్యం విశ్వాసులపై కురిసే మహాఘనమైన పవిత్రమైన రాత్రిలో దైవ ప్రార్థన చేయడం మర్చిపోకండి.